లేవు బత్తాలు.
కాదు, కేసీఆర్ ఉన్నప్పుడు ఇంత ఇబ్బంది అయిందా మీకు?
మాకు పదేళ్ళలో ఒక ఆడి మనిషి బయటకు రోడ్డు మీద కాలే, ఒక రైతు అంటే రోడ్డు మీద తిరగలే అసలు మాకు.
ఇవాళ భార్య వస్తుంది, పిల్లలు వస్తారు, ఈయనే కూర్చుంటారు.
అవును సార్, ఒక మాట చెప్తున్నారు, రైతులు అనేటోడు బాయిల కాడ పొలాలు చూసుకొని సస్యశ్యామలంగా వ్యవసాయం చేసుకున్నారు.
అంతే.
ఒక ఆడోళ్ళు పండుగ లెక్క చేసుకొని పని చేసుకొని ఇంటికాడ ఉన్నారు. ఇవాళ ఆడోళ్ళు రోడ్డు మీదకి వచ్చారు, మగవాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు. వ్యవసాయం కాడ పోతే పొలాలు వారికి పోతే ఆడ ఏం లేదు. చూస్తే ఆడ పుట్టకొచ్చిన వాళ్ళు ఒక వడ్లచ్చే కథలేదు. ఏమనంటే బోనస్ ఇస్తానంటాడు వాడు, వడ్లు వండకుంటే చేస్తాడు, బోనస్ ఇస్తానంటాడు అంతే. వడ్లు వండకుంటే ఊరి ఇస్తలేడు. నేను పక్కా చెప్తానా, బోనస్ ఇస్తాను అంటాను కాంగ్రెస్ వాడికి అంతేగాని నాకు ఏ ప్రభుత్వంతో కాదు.
అదే ప్లానా?
వాస్తవంగా వాడు బోనస్ ఎందుకు మాకు యాసింగ్ బోనస్ అని చెప్పా. ఇవాళ మళ్ళీ వడ్లు మంచిగా వండుతాను మేము ఆలోచిస్తే వాడు యూరియా బత్తాలు ఇస్తలేడు. యూరియా బత్తాలు వడ్లు దిగుబడి ఎట్లా వస్తుంది మాకు? వాడు బోనస్ ఎందుకు ఇరవై ముప్పై గంటలు వండుతాయి మాకు, ఇరవై ఐదు ముప్పై గంటలు వండుతాయి.
కాదే.
ఇలా పది గంటలు వండే పరిస్థితి లేదు. అంత పిట్టగొలుసు పెద్దది, యూరియా లేకపోతే అసలు పంట పండది మాకు.
అవును అవును.
వాని ప్రభుత్వం ఏందో మాకు అంత కుప్పగూలే వ్యవస్థ అవుతుంది, దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఈ స్థానిక ఎలక్షన్లు తెలుస్తానే వాడు వెనక ముందు అర్థం ఎలక్షన్ పెడతలేడు, ఇంతవరకు రోడ్డు కట్టలేడు వాడు.
ఇంకా పదేళ్ళు ఆయనే ఉంటాడట.
పదేళ్ళు కాదు, ఇప్పుడు ఎలక్షన్ పెడితే తెలుస్తుంది ఈ రేవంత్ రెడ్డి సంగతి.
ఏది సర్పంచ్ ఎలక్షన్స్?
ఆ ఈ జనం అనేది రైతులైనా చూస్తారు, రైతులు చూసుకుంటారు, ఈ రైతులు చూసుకుంటారు. వాని వానికి చెల్లుతారు.
ఇక మళ్ళా కాంగ్రెస్ కేసే పరిస్థితి లేదు.
ఆ కాంగ్రెస్ కాదు అసలు వాని గుర్తుపెట్టుకొని ఎవరు సర్పంచ్ ఊళ్ళే కాంగ్రెస్ మనిషిని నిలబడవాని ఇలా.